జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం హాయిగా నవ్వడం వల్ల కలిగే ఉపయోగాలు. అవేమిటంటే, హాయిగా నవ్వితే గుండె వేగం పెరిగి రక్త ప్రసరణ క్రమ పద్ధతిలో జరుగుతుంది. కొన్ని నవ్వుల వల్ల ఎన్నో అనేక రకాలైన వ్యాధులు నశిస్తాయి. షుగర్ ఉన్న వాళ్ళకి నవ్వడం వల్ల షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. చిన్న వయసులో మూడు వందల సార్లు నవ్వితే రోజుకి, మధ్య వయసులో నలభై ఏడు సార్లు నవ్వాలట. ముస్ అంటే వృద్ధాప్యంలో ఉన్నవారైతే రోజుకు ఆరు సార్లు నవ్వాలట. గలగలా నవ్వడం వల్ల మనలో ధైర్యగుణం పెరుగుతుంది, మనలో రక్త అంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఎన్నో లాభాలున్నాయి. జై శ్రీమన్నారాయణ.